రామకృష్ణపూర్ పట్టణ ప్రజలకు నా యొక్క విజ్ఞప్తి ఈరోజు నేను కాంగ్రెస్ పార్టీలో చేరబోతున్న సందర్భంగా సాయిబాబా టెంపుల్కి వచ్చి పూజలు చేసుకొని పోవాలనుకున్నాను అందులో భాగంగానే ఇక్కడికి రావడం జరిగింది దీని ముఖ్య ఉద్దేశం ఏమిటంటే నేను అసలు టెంపుల్ అనే ఆలోచన కూడా నాకు లేకుండే నిన్న సాయంత్రం సూపర్ బజార్ టెంపర్ ఒక వేరే పార్టీ వాళ్ళు మీటింగ్ పెట్టారు ఆ మీటింగ్లో ఓ పెద్ద మనిషి నా మీద ఒక తీవ్రమైన ఆరోపణ చేసిండు దాన్ని ఖండించడం కోసమే నేను ఈరోజు ఈ టెంపుల్కు రావడం జరిగింది మనకు కలయుగ దైవం అయినటువంటి సాయిబాబా మరియు శివాలయం ఉన్నది ఈ రెండు దేవుళ్ళ సాక్షిగా సాక్షిగా నేను ప్రమాణం చేస్తున్నా నేను ఎలాంటి డబ్బులకు కానీ వేరే రకంగా అయినటువంటి కానీ నేను గురి కాలేదు నేను లొంగలేదు అటువంటి ఆలోచన ఏ ఉంటే ఈ ఎలక్షన్లప్పుడు అసెంబ్లీ ఎలక్షన్లప్పుడే నేను ఎన్నో నాకు ఆఫర్లు వచ్చినాయి నేను అప్పుడే తీసుకున్నటువంటి అది తప్పు మీ ఆరోపణ నేను ఈ రోజు వరకు కూడా చెన్నూరు ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి గారితో కానీ పెద్దపల్లి పార్లమెంట్ అభ్యర్థి గడ్డం వంశీతో కానీ ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ నేను ఈ రోజు వరకు కూడా నేను మాట్లాడలేదు నన్ను చేయడానికి స్థానిక నాయకులే చొరవ తీసుకొని ఈరోజు నాకు ఈ అవకాశం కల్పించారు అంతే తప్ప నేను ఎలాంటి ప్రభావాలకు లొంగలేదు లొంగను కూడా నీ దగ్గరే ఉన్నారు నువ్వు కొనుక్కున్న వాళ్ళు నీ దగ్గరే ఉన్నారు నువ్వు అమ్ముడు పోయిన వాళ్ళు నీ దగ్గర ఉన్నారు నువ్వు డబ్బులు పెట్టుకున్నావు ఆ ఈరోజు వాళ్ళే నీ ఏంబడి ఉన్నారు ఈరోజు నన్ను బదనం చేయడం సరైనది కాదు ఇక ముందు కూడా దయచేసి చెప్తున్నా నా విషయంలో మీరు మాట్లాడద్దు నా బ్రతుకు నన్ను బ్రతకనేయండి దయచేసి చెప్తున్నా ఈరోజు కూడా మళ్ళీ చెప్తున్నా దేవుడి మీద ప్రమాదం చేసి చెప్తున్నా నేను ఏలాంటి ప్రభావాలకు లొంగలేదు